My God.
చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
మీరు ప్రార్థించండి, మీ ప్రార్థన ఆయన ఆలకించును.
నీకు అర్థమవుతుందా?
ఆ మాకు కూడా అర్థమవుతుందిరా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మేము ఏ విధంగా ప్రార్థించాలి?
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక.
సౌండ్కే ఇంత భయపడిపోతున్నాడంటే చూశాడంటే ఉత్సవం.
నీ రాజ్యము వచ్చుగాక. నీ చిత్త
చాలాసేపు ప్రార్థించినట్టున్నాడు, అందుకనే పాపికి చెమటలు పట్టినాయి. వాడికి ఇట్లా పక్కనున్నవాడికి ఇట్లా మంచిగా ప్రార్థించకపోతే చెప్పు, వీళ్ళు ఉన్నారు గొర్రెలు ఎంతో మంది, వాళ్ళు ప్రార్థిస్తారు.
పెట్టి పిలవటాలు అద్భుతాలు సూచక్రియలు కావు బైబిల్ ప్రకారంగా. సరిగా బైబిల్ చదివినోడు ఎవడు దాని అద్భుతాలు సూచక్రియలు అని చెప్పడు, ఒప్పుకోడు.
That I think వాటో what.
అరటికాయల ద్వారా పిల్లలు పుడతారా? అరటికాయల ద్వారా పిల్లలు పుడతారా అంటే విశ్వాసం ఉంచు, దేవుడు అద్భుతం జరిగిస్తాడు. కొట్టు.
అచ్చా ఠీక్ హై.
కొట్టు గట్టిగా చెప్పండి యేసు నామంలో. ఆమేన్. యేసు నామంలో ఈ అరటికాయలను నేను అభిషేకిస్తున్నాను. కోడి లయమైపోవాలా, ఫైబ్రాయిడ్స్ లయమైపోవాలా, ప్రతి కాంప్లికేషన్స్ క్లియర్ అయిపోవాలా. అద్భుతాలు జరుగునుగా, సూచక్రియలు జరుగునుగా.
ఏరా, జీవితంలో నువ్వింకా మారవా?
మారను.
దీవించబడాలా. ఈ అరటికాయలు తింటుండగానే అద్భుతము జరగాల. అరటికాయల ద్వారా పిల్లలు పుడతారా? అరటికాయల ద్వారా పిల్లలు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
బుస్కో పడిపోతున్నా పడిపోతున్నా పడిపోయాను.
అబ్బో, ఈడు మనకంటే ఎరుపుగా ఉన్నాడు.
వాళ్ళ కట్ చేయండి రా, ఓవర్ యాక్టింగ్. చూస్తున్నాడు చూస్తున్నాడు చూస్తున్నాడు. ఈతో వస్తే పాకుతో పాకిస్తాన్ పోయేలా ఉంది. ఇంకా నువ్వు పాడు పడవా వాసని పడో. మామూలు యాక్టింగ్ అంతే.
రేట్రా వీడు నాకంటే వరుసగా ఉన్నాడేంట్రా?
ఇంకా నువ్వు ఆ పుచ్చుకో ఆ పుచ్చుకో పుచ్చుకో. ఆ పుచ్చుకో.
ఏం జరుగుతుంది?
ఆ, నీ అమ్మ పడవే.
అర్థం కావట్లేదు.
ముందుకు పడు. ఆ, ముందుకు పడు. మళ్ళీ.
నువ్వు ముందుకు రారా బ్లాక్ మాంబా. వస్తు వస్తు వాడు.
ప్లీజ్ పాస్టర్, మాంబా మాంబా కాదు.
వాడరా మాంబా.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
బాలసుబ్రహ్మణ్యం గారు మీరు రెడీనా? రెడీ.
మన స్టైల్ ఏదైనా పాడరా శాస్త్రి.
ఓకే గురుజీ.
పాడు.
కోయా రే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ రేలా రే రేలా రేలా రే రేలా రే రేలా రే. బండి బంధురే భయ్య బండి బంధురే గుడిని జమారే భయ్య భజన జమారే. గుడిని జమారే భయ్య భజన జమారే.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
యవన కాలమందు నీ కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా, ఒక ఆశ ఉందయ్యా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
నా కోరిక తీర్చయ్యా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నా కోరిక తీర్చయ్యా.
నరాలు కట్ అయిపోయింది.
నా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా.
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
ఒక ఆశ ఉందయ్యా.
ఇదేంట్రా అయితే? ఇదేంట్రా అయితే?
జై అని లెగుస్తుందండి.
శరత్రాజ్, గోవిందరాజ్, పాస్తాజ్, కోడిరాజ్ అని ఐదు రకాల పేర్లు కలిగిన పాముల విషయాన్ని నేను పుట్టిన మొదలుకొని నాకు పదమూడు సంవత్సరాల వయసు వచ్చే వరకు నాకు పామిషం తాగిస్తూనే ఉన్నారు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నేను ఆహారం తినే టైంలో, నీళ్లు తాగే టైంలో నా కళ్ళ ముందే పాములు తీసుకొచ్చి ఆ పాము లెక్క తల పట్టుకుని గట్టిగా నలుపుతుంటే ఆ పాము నోట్లోంచి విషము నేను తినే ఆహారంలో తాగే నీళ్ళు పడుతూ ఉండేది.
హలో బ్రదర్, ఓకే, నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
ఊహ తెలిసిన కాడ నుంచి నేను భూమి మీద నడిచేవాడిని కాదు, చెట్ల మీద నా ప్రయాణం. ఈ సెట్ నుంచి ఆ సెట్ మీదకి కోతులుగా ఎగిరిపోతుండేవాడిని. ఒక చెన్నై నుంచి మద్రాసు నుండి ఏబిఎం సినిమా సంస్థ వాళ్ళు భద్రాచలం అడవులోకి వచ్చి సినిమా షూటింగ్ తీస్తా ఉన్నారు. ఆ జీవితం ఆధారం చేసుకొని ఒక సినిమా తీశారు.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
పున్నమి నాగని చిత్రం.
నువ్వు చదువుకొని పట్టభద్రుడురా.
ప్రియురాలిని యేసే నా ప్రియుడు, నేనేమో ప్రియురాలిని యేసే నా ప్రియుడు
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
నేనేమో ప్రియురాలిని యేసే నా ప్రియుడు.
ఎక్కడో చూసినట్టుందండి.
తెలుసును డాడీ, తెలుసును పప్పా.
చాలా మంచిగా ఉన్నాయి గొర్రెలు.
గొర్రెలు బాగున్నాయా?
యా.
ఆంధ్ర ఆంధ్రాలోకి వచ్చి
నో సన్న, எதுக்கన్నా நீ தான் இதுக்கு హీరో. నీ ఇమేజ్ తగ్గ కథ தான் இதுல இருக்கு.
నేను చర్చి కడితే నా చర్చి బయట పెట్టే ఫస్ట్ బోర్డు ఏంటో తెలుసా?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే.
Leave your smart phones outside. మీ బతుకుల్ని
కన్నులేంది ఒక జూమ్ బ్యాక్ వంద ఫస్ట్ షాట్.
పాడు చేసే ఫోన్లేమో జోబీలో ఉంటాయి, కాళ్ళకు పాదాలకి రక్షణిచ్చే చెప్పులేమో బయట ఉంటాయి.
బీపీ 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 తెప్పించకు నాకు.
అంటే చెప్పులు అలా వదిలితే ఎలా పోతాయి, అలా వేసుకుంటే ఎలా వస్తాయని
పైకి వెళ్ళిపోయాడు.
చెప్పులు మాత్రం వదిలేస్తారు, ఫోన్లు బయట.